Car mileage. చిన్న చిన్న అలవాట్లు మీ కారు మైలేజ్ని మెరుగుపరుస్తాయి. సులభమైన, ప్రభావవంతమైన చిట్కాలను తెలుసుకోవడం చాలా ముఖ్యం. వీటిని పాటించడం ద్వారా మీరు మీ కారు మైలేజీని పెంచుకోవచ్చు అంటున్నారు టెక్ నిపుణులు. ఇంజన్ లైఫ్ను కూడా పొడిగించవచ్చు. పెరుగుతున్న పెట్రోల్, డీజిల్ ధరల మధ్య ప్రతి కారు యజమాని తన కారు మంచి మైలేజ్ ఇవ్వాలని కోరుకుంటాడు. తద్వారా తక్కువ ఖర్చుతో ఎక్కువ ప్రయాణించవచ్చు. చిన్న చిన్న అలవాట్లు మీ కారు మైలేజీని మెరుగుపరుస్తాయి. సులభమైన, ప్రభావవంతమైన చిట్కాలను తెలుసుకోవడం చాలా ముఖ్యం. వీటిని పాటించడం ద్వారా మీరు మీ కారు మైలేజీని పెంచుకోవచ్చు అంటున్నారు టెక్ నిపుణులు. ఇంజన్ లైఫ్ను కూడా పొడిగించుకోవచ్చు. ఆటోమొబైల్ టెక్నీషియన్స్ తెలిపిన వివరాల ప్రకారం చూస్తే, సరైన గేర్లో డ్రైవ్ చేయండి. తక్కువ వేగంతో హై గేర్ను లేదా అధిక వేగంతో తక్కువ గేర్ను ఉపయోగించడం వల్ల ఇంజన్పై ఎక్కువ ఒత్తిడి పడుతుంది. అలాగే ఇంధన వినియోగం పెరుగుతుంది. అందుకే ఎల్లప్పుడూ సరైన గేర్లోనే డ్రైవ్ చేయండి. ఆకస్మిక బ్రేకింగ్, వేగవంతమైన ఎక్సలేటర్ను నివారించండి. ఎక్సలేటర్ వేగంగా వేయండి. ఆకస్మిక బ్రేకింగ్ ఇంజన్పై ఒత్తిడిని పెంచుతుంది. ఇది మైలేజీని తగ్గిస్తుంది. నెమ్మదిగా వేగవంతం చేయండి. బ్రేకింగ్ చేయడం వల్ల ఇంధనం ఆదా అవుతుంది. టైర్లలో సరైన గాలి. అవును, టైర్లలో గాలి తక్కువగా ఉండడం వల్ల వాహనాన్ని లాగడానికి ఎక్కువ శక్తి అవసరం. టైర్లో సరైన గాలి లేని కారణంగా ఇంజన్పై అదనపు ఒత్తిడి పడుతుంది. దీని ఫలితంగా మైలేజ్ తగ్గుతుంది. ఓవర్లోడింగ్ను నివారించడం. వాహనంలో అవసరమైన దానికంటే ఎక్కువ సామాను లేదా వ్యక్తులను తీసుకెళ్లవద్దు. ఓవర్లోడ్ అయినప్పుడు ఇంజన్ ఎక్కువ ఇంధనాన్ని వినియోగిస్తుంది. దీనివల్ల మైలేజ్ తగ్గుతుంది. ఎలక్ట్రిక్ వాహనాలలో కూడా ఓవర్లోడింగ్ పరిధిని ప్రభావితం చేస్తుంది. క్రమం తప్పకుండా సర్వీస్ చేయించుకోండి. ఇంజన్ సరైన నిర్వహణ మరియు సకాలంలో సర్వీసింగ్ వాహనం పనితీరును మెరుగుపరచడంలో సహాయపడతాయి. ఇది మైలేజీని మెరుగుపరుస్తుంది. ఎయిర్ ఫిల్టర్ శుభ్రంగా ఉంచండి. దుమ్ముతో కూడిన ఎయిర్ ఫిల్టర్ ఇంజన్లో గాలి ప్రసరణను తగ్గిస్తుంది. ఇది ఇంధన వినియోగాన్ని పెంచుతుంది. ఎయిర్ ఫిల్టర్ను క్రమం తప్పకుండా శుభ్రం చేయాలి లేదా భర్తీ చేయాలి. టైర్ అలైన్మెంట్ సరిగ్గా ఉంచండి. టైర్ అలైన్మెంట్ సరిగ్గా లేకపోవడం వల్ల వాహనం నడపడానికి ఆటంకం ఏర్పడుతుంది. ఇంధన వినియోగం పెరుగుతుంది. ఎప్పటికప్పుడు దాన్ని తనిఖీ చేసుకోండి. అనవసరమైన అధిక బరువును తొలగించండి. వాహనం పైకప్పు లేదా ప్రయాణికుల వైపు అనవసరమైన వస్తువులను స్టోర్ చేయడం వల్ల కూడా మైలేజ్ తగ్గుతుంది. అందుకే అవసరమైన వస్తువులను మాత్రమే తీసుకెళ్లండి. ఇంజన్ను ఎక్కువగా వేడి చేయొద్దు. ఇంజన్ను ఎక్కువసేపు నిలబడనివ్వకండి లేదా పని లేకుండా ఉండనివ్వకండి. ఇది ఇంధన వినియోగాన్ని పెంచుతుంది.